నన్ను మన వాడిని ఎలా చెప్పాడంటే ఆ ఏదో ఉగ్రవాదికి అని చెప్పాడు, భయభ్రాంతులు చేస్తున్నాడండి అది ఇది అన్నాడా.
అంత తప్పు అది. మూడు సంవత్సరాలు ఉన్నానండి, ఒకరికి వాడు అన్యాయం చేయలేదండి.
ఇప్పుడు అన్యాయం చేసి సంపాదించుకుంటే అంటే తుప్పలు ఎందుకుంటాడో, సిటీలో బో మోళీ చేసుకుని రోజు లక్ష రూపాయలు సంపాదించుకోవచ్చు.
అది అది చాలా
ఇక్కడ ఎందుకు తుప్పలు అంటున్నాను? వీడు బాగు కోసం ఆలోచించాడు అనుకో, అక్కడ తీసుకుంటాడు.
అన్నీ చెప్పండి.
మాట్లాడుకో. పోస్టింగ్ ఎలా పెట్టారు? రామకృష్ణ అనే వ్యక్తి ఇంత ఫ్రాడ్ చేశాడు.
వాళ్ళు పెట్టింది సార్. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మాట్లాడి వీడియోలు చేసి యూట్యూబ్లో
కాదు,
అది నిజమా కాదా మీరు కనుక్కోవాలి కదా.
వచ్చిన వీడియో
వాళ్ళు పెట్టారు వేరే అవతల.
మరి అందుకనే కదా వస్తా.
అలా నేను మీ మీద అపోజిషన్ ఏదో పెడతాడండి, అది నిజా నిజా కనుక్కోకుండా మీరు ఎలా నిర్ధారించేస్తారు దొంగ అని?
మరి మరి రెండు నెలలు అయ్యి మరి ఇప్పుడు మీ వచ్చింది దేనికండి? అందుకే వస్తా.
అయ్యా నాకేమని పోస్టింగ్ పెట్టారు మీరు? నాకేమని పెట్టారు? ఏమండి స్వామినంద దగ్గర ఇంత రూపాయలు తీసుకుంటున్నాడు, ఈయన చేస్తున్నాడు, ఈయన ఫ్రాడ్ చేస్తున్నారు, నీ దేవుడి మనలో ఇల్లు పడగొడితే నువ్వేం చేస్తున్నావు అని నాకు పోస్ట్ పెట్టావా నువ్వు?
మరి మరి ఇప్పుడు ఏం జరిగిందండి అసలు? రెండు నెలలు అయ్యింది.
నా ఊర్లో సమస్య నాకు తెలుస్తుందా నీకు తెలుస్తుందా?
ఇదేంటి మరి
అది కనుక్కోకుండా నువ్వు ఆ పోస్ట్ ఎలా పెట్టావు ఇతనికి?
నువ్వు అన్నీ నువ్వు ఎలా వచ్చావు? నువ్వు ఎలా వచ్చావు?
కాదు, అదంతా కనుక్కోకుండా నువ్వు ఆ పోస్ట్ ఎలా పెట్టావు ఇతనికి?
రే రే
నువ్వు అదంతా కనుక్కొని పెట్టాలి కదా, కనుక్కోకుండా ఎలా పెట్టావు?
వీడియో చేస్తే నువ్వు ఇబ్బంది పడతావు, చూసుకో.
సరే
నువ్వు నువ్వు ఇబ్బంది పడతావు, ఇబ్బంది పడతావు.
మాకు అవసరం లేదు, మాకు వీడియో లేదు, మాకు వీడియో అవసరం లేదు, మాకు వీడియో అవసరం లేదు.
అది
ఏమండి
వీడియోలు తీసుకుని మీరు మళ్ళీ నెట్లో పెట్టుకుందరు. కానీ మా ఊరు సమస్య గురించి, మా ఊరు సమస్య మాకు తెలుసు, ఏం చేయాలి?
వద్దులే, ఏం పెట్టగానే ఏమంటే పసుపు ఏదో ఇవ్వండి.
నీ అంతా నువ్వు వచ్చావా నిన్ను ఎంక్వైరీ చేయడానికి, లేకపోతే నిన్ను ఎవరన్నా పంపారా?
నా ఎంత నేను వచ్చాను ఇక్కడ.
మరి నువ్వు లేదు, ఏదో చేస్తారు, ఏదో ఎవరి మాట
వచ్చినోడు ఏం చేయాలి? ఊళ్ళో జనాలకి రామకృష్ణ అన్న వ్యక్తి ఏం చేయడా నువ్వు ఎంక్వైరీ చేయాలా?
అదే చెప్తున్నా, అదే చెప్తాను అడుగు.
ఎవరికే? ఎవరో ఒకరికా?
ఎంక్వైరీ చేస్తారు. మా అందరూ
ఆయన
గో
ఊరందరూ
ఆయన లేడా?
ఒకరికా?
ఎవరు ఆయన లేడా?
తిరగండి, ఊరందరూ తిరగండి.
ఒక ఆయన మొత్తం ఈయన ఉన్నారు.
ఇదిగో ఇదిగో ఉన్నాడు, ఇదిగో మరి ఇదిగో
ఏమండి అప్పుడు నలుగురు ఉన్నారండి మీరు. ఏమండి నేను ఎంత పద్ధతిగా మాట్లాడా? ఏమండి అసలు ఏం జరిగిందండి
పద్ధతిగానే మాట్లాడారు, పద్ధతిగా
నువ్వైతే
చెప్తారు.
మాట్లాడారు.
నువ్వు నువ్వైతే నువ్వెవరో తెలియదు మాకు. ఏంటి నువ్వు మామూలుగా క్యాజువల్ గా ఏదో అడుగుతున్నావు, మీ సమాధానం చెప్తున్నావు అంతే తప్ప రామకృష్ణ గారికి మీకు ఒకే సంవత్సరం పనిచేశారని కానీ లేకపోతే ఆయన నీకు తెలుసని కానీ నాకు తెలియదు.
ఆయన ఆయన గురించి ఏమన్నా ఆయన గురించి తప్పుగానే మాట్లాడానా?
ఇక్కడ
ఆయన గురించి తప్పుగానే మాట్లాడానా?
అలా కాదండి, తప్పు
అడగండి,
తప్పుగా మాట్లాడలేదు,
ఆయన గురించి
తప్పుగానే మాట్లాడాను అడగండి.
తప్పుడు పోస్ట్ పెట్టావు నువ్వు.
అతనికి అతనికి సపోర్ట్ చేశాను నేను.
కాదు, తప్పుగా మాట్లాడలేదు, తప్పుడు పోస్ట్ పెట్టావు లేదా నువ్వు?
ఏమండి హిందూ సంస్థలో ఎందుకు ఎందుకు సపోర్ట్ చేయలేదు?
తప్పుగా మాట్లాడిన తప్పుడు పోస్ట్ ఎందుకు పెట్టావు
ఎందుకు స్పందించలేదు? సరే మీరు ఎన్ని మాట్లాడినా మీరు
నేను
నువ్వు?
మాట్లాడుతున్నారు.
నాకేమని పోస్టింగ్ పెట్టాను తెలుసా?
తప్పుడుగా మాట్లాడలేదు, తప్పుడు పోస్ట్ ఎందుకు
కొన్ని ఎస్ఐ గారు
నాకేమని నాకేమని పోస్టింగ్
పెట్టావు? ఎందుకు పోయావు?
ఎస్ఐ గారు వస్తున్నారు కదా,
నేను నేను పోస్టింగ్ పెట్టాను. ఏమయ్యా రామకృష్ణ గురించి మా ఊర్లో సమస్య మాకు తెలుసు, నువ్వు ఏమన్నా ఒకవేళ నేను ఏమన్నా హిందూ ధర్మం నుంచి మాట్లాడి మాట్లాడే వ్యక్తి అయితే నువ్వు ఎలా మాట్లాడవు, అతను తెంగేసావు ఇవన్నీ చెప్పి అతని ఫోటోతో నువ్వు వీడియో చేయడం ఏంటయ్యా, ఆ తప్పని నేను పోస్ట్ పెడితే ఏమని చెప్పి పెట్టాడు తెలుసా నాకు?
ఏంటి కొద్దిగా వాటర్ ఇవ్వండి.
పది పదివేల రూపాయలు ఇచ్చి అతను మెయింటైన్ చేస్తున్నారు, అతను ఎంత ఫ్రాడ్ చేశాడు, నీ దేవుడి మనల్లో ఇల్లు పడగొడుకుంటే నువ్వు నిద్రపోయావా అని నాకు పెట్టాడు మెసేజ్.
అలాగంటే
కాదు, నువ్వు ఎంక్వైరీ చేశాను అన్నావు, ఆ తప్పుడు పోస్ట్ పెట్టమంటు.
మీరు ఏం అడిగారు? రెండు నెలలు అయ్యింది, రెండు నెలలు
ఇప్పుడు చెప్తాను,
కాదట్లేదు కదా,
కాదట్లేదు కదా, ఆ కొంత నా మీద కేసు పెట్టిన నెల పెట్టా, నా మీద కేసు పెట్టింది
నువ్వు అసలు ఏం జరిగిందో ఎంక్వైరీ చేసుకొని అప్పుడు పెట్టాలా?
అంటే కేసులు పెట్టడానికి వచ్చావా నువ్వు?
కాదు. ఆయన పెట్టమన్నాను, ఆయన పెట్టమన్నాను.
ఆయన పెట్టడం పెట్టాయా?
నా తప్పు జరిగితే
నువ్వు సమస్య క్లియర్ చేయడానికి వచ్చావా, కేసులు పెట్టడానికి వచ్చావా? నువ్వు కేసులు పెట్టడానికి మమ్మల్ని ఏమైనా మమ్మల్ని ఏమైనా ఇచ్చేయడానికి వచ్చావా?
ఏం రాలేదండి. మేమైతే ఇక్కడ నిజ నిజాలు ఏం జరిగింది ఏమండి, ఏం జరిగింది తెలుసుకోవడానికి
నువ్వు నువ్వు నువ్వేనా ఎంక్వైరీ కమిషనర్? నువ్వు ఎంక్వైరీ కమిషనర్ నువ్వు ఎంక్వైరీ కమిషనర్ నువ్వు ఎంక్వైరీ కమిషనర్.
నిజమే. మేము మేము మాది హిందూ సంస్థే.
సంస్థ నువ్వు ఎంక్వైరీ చేసావు, నిన్ను హిందూ సంస్థ నువ్వు ఎంక్వైరీ చేసావా?
ఇది హిందూ సంస్థ అయితే ఇద్దరు ఎలా చేసుకుంటారో కూర్చొని మాట్లాడుకుంటారు.
హిందూ సంస్థ వచ్చానా నిన్నేనా దర్యాప్తు చేసి రమ్మన్నారా? చెప్పు, దర్యాప్తు చేసి రమ్మన్నారా? నిన్నేనా హిందూ ధర్మం పంపించిన తర్వాత బాబు నువ్వు వెళ్ళి ఎంక్వైరీ చేసిరా అని మేము పంపిందా?
మా మీ ఎంక్వైరీ ఏంటి?
నిన్ను పంపిందా?
నిజమెంత నిజమెంత ఏమ్మా
నిన్నేనా సంస్థ పంపిందా? నిన్నేనా హిందూ ధర్మం పంపించిందా చెప్పు, ఎంక్వైరీ చేసిరా అని.
లేదంటే ఇక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు నీకు ఏమన్నా ఫోన్ చేసి మాకు రామకృష్ణ ఫ్రాడ్ చేస్తున్నాడు ఇక్కడ నాయం చేయని ఎవరు?
ఏమని పోస్టింగ్ పెట్టాడో నేను చెప్తాను.
ఆగండి.
ఏమని ఏమని పోస్టింగ్ పెట్టాడో నేను చెప్తానండి.
తమ్ముడు
నేను చెప్తానండి ఏమని పోస్టింగ్
నువ్వు ఊళ్ళో ఉండి రెచ్చగొట్టి కావాలని గొడవ చేస్తున్నావు మాకు తెలుసు.
ఊళ్ళో వాళ్ళు రెచ్చగొట్టాను నేను.
ఏంటి
పోస్ట్ పెట్టింది ఆవిడ,
కొట్టించావు కదా, కొట్టించామా? చంపించే చంపించే కొట్టించే
పోస్ట్ పోస్ట్ పెట్టింది ఆవిడ, ఇక్కడికి వచ్చింది ఆవిడ.
కొట్టి చంపించే చంపించే
చూడండి, అదిగోండి, ఇదే ఈడు బుద్ధి ఇదండి, ఈడు బుద్ధి ఇది. ఊళ్ళో వాళ్ళు రెచ్చగొట్టానండి నేను.
మాకెట్టి నువ్వు పెట్టింది, నువ్వు పెట్టిన పోస్టింగ్ చెప్తాను.
పోస్ట్ పెట్టింది ఆడు, ఇక్కడికి వచ్చింది ఆడు.
నువ్వు లాక్కెళ్ళావు, నువ్వు లాక్కెళ్ళావు బండి మీద.
కొట్టి చంపేస్తా చంపించే.
మాట్లాడకాదు.
బాబు, నువ్వు హిందువులు లేక క్రైస్తవులు అసలు గొడవలు జరిగింది మా ఊర్లో రామకృష్ణ పెట్టాను అనుకో, దానికి నువ్వు పెట్టిన పోస్టింగ్ ముందు నీ భజన ఆపు.
తోచేస్తానే పడిపోయి నాకన్నా ఇక్కడ
నన్ను అతను భజన ఆపమంటున్నాను, ముందు అతను భజన ఆపు.
బండి చేస్తాంటే డబ్బుతో తోసాడు రాకట్న గోడ దూకేశాడు, ఆ గోడ గుద్దేశాడు.
దేవుడి మాన్యంలో కట్టే కట్టి కబ్జా చేసి కట్టుబడుతున్న ఇల్లును పొలగొట్టినప్పుడు నువ్వు ఎక్కడికి పోయావయ్యా అమ్మా? పడుకున్నావా? మరి ఎప్పుడు అప్పుడు నువ్వు ఇల్లు కూలగొట్టినప్పుడు రెండు నెలలు అవుతుంది, రెండు నెలలు అవుతుందన్న సంగతి నీకు తెలుసు కదా, తెలిసే కదా రెండు నెలలు అవుతుందని పెట్టావు.
మూడు మూడు రోజుల క్రితం తెలిసింది.
ఆ చెప్పింది నువ్వు చెప్పింది భయ్యా, రెండు నెలలు అవుతుందన్న విషయం తెలుసు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
హిందువులు ఇగో బాబు, హిందువులకు హిందూ సంఘాలకు ఎందుకు పిలుపునివ్వలేదు?
మాకు తెలిసి మూడు రోజులు మూడు రోజులు అవుతుంది. మాకు తెలిసింది మూడు రోజులు అవుతుంది. ఇక్కడ ఏంటి పిలుపునివ్వలేదా?
అలా కాదు గంగరాజు గారు, వీడియోలు ఎవరు పెట్టారో నిజా నిజాయితీగా తేల్చమనండి.
ఇంత జరిగినా సరే పరిపూర్ణానంద స్వామి కూడా ఈ రామకృష్ణ గారు మోసగాడు. ఆ
వీడియోలు ఎవరు పెట్టారు?
తేలుతారు, అన్ని తేలుతారు. ఈ పరిపూర్ణానంద స్వామి ద్వారా మోసం చేసి పదివేల రూపాయలు తీసుకున్నాడు అని పెట్టావు.
లేవు ఊళ్ళో రెచ్చగొడుతున్నావు, నువ్వు గొడవ కొడుతున్నావు.
సమస్య
ఎందుకంటే ఏమంటే ఇక్కడ ఏం జరిగిందో
నువ్వేం చేస్తావు?
మేము ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏ గొడవ స్టేషన్ పద, స్టేషన్ పద మాట్లాడుకుందాం.
మీకు ఏమన్నా గొడవలు ఉంటే మీరు మీరు అంతేగాని
చెప్తున్నాను, మీరు మీరు లేకపోతే ఎలా కుదురుతుంది?
ఏమంటున్నా ఏమండి ఇక్కడ ఏం జరిగిందండి?
ఏమండి
న్యాయం జరగకూడదా? ఏమంటే ఇలా జరిగింది తెలియనాకే కదండి. నేను ఒక్క తప్పునే మాట్లాడానా?
మేము చెప్పాం కదా, ఆ మీలోనే ఐక్యత లేదు.
ఒక్క తప్పు కూడా మాట్లాడలేదు నేను. నేను ఏమండి, నేను ఒక్క మీకు చెప్పినది ఒక్క ఒక్క తప్పు కూడా.
నువ్వు హిందూ ధర్మం అంటున్నావు.
ఏమండి, మన వాడికి ఏమైనా న్యాయం జరిగితే ఏమన్నా నిలబడి న్యాయం చేద్దామండి, వీలైతే న్యాయం చేద్దామండి, ధర్మం చేద్దాం, ఎలా ధర్మం కూడా అలా చేద్దామని అన్నానండి నేను.
నేను చెప్పాను
అన్నాను లేదా? ఎలా న్యాయం అయితే అలా చేద్దాము అని నేను చెప్పాను.
హిందూధనం కాపాడవా? హిందూధనం కాపాడవా?
ధర్మమే కాపాడుతానన్నా, ధర్మమే కాపాడుతాను.
ఎక్కడ కాపాడు? నాన్నగారు
దీనికి ఇస్తానంటున్నానండి, దీనికి ఒకే అంటున్నాను. నాకు కూడా చెక్కు ఆ పాటలు అందరూ వచ్చి నా మీద గొడవ పడుతున్నారు. నేను కొంచెం రాకన్నా నేను ఎవరు నాలుగు రోజులు ఆగన్నాను. ఇప్పుడు వాళ్ళు మొత్తం అందరికి ఇచ్చారు.
ఇదండి ఇంకండి.
నేనే తప్పు చేశానండి, ఓకే పోయింది. నేను చెప్తున్నాను కదండి నాకు అయితే
అందరికీ ఇబ్బంది వస్తుందని చెప్పేసి ఆగారు. మరి అందరినీ ఆలోచించాలా పెద్దగా ఉన్నప్పుడు.
మరి అది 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 బాబు
ఇది మన
అన్ని డబ్బులు కట్టారు, అన్ని కట్టుకున్నారండి, అందరూ ఏకమయ్యేది. ఇలా గొడవ వస్తుందని ఒకరి మీద తోసేయడం ధర్మం కాదు. నువ్వు రా రాకన్నా నువ్వు ఇల్లు కట్టించుకో. అందరికి ఇచ్చేస్తానండి తీర్మానం. నేను ఈ తీర్మానం ఇవ్వలేదని గొడవలు జరిగాయి. అదే ఇప్పుడు వాళ్ళు అడుగుతారండి, వాళ్ళకి ఇవ్వలేదు, ఈయన అడుగు ఈయనకి ఇవ్వలేదు, అందరికీ ఆపేసి అదే అదే గొడవ అండి, ఇంకా అంతకంటే ఏం కాదండి.
అయితే నాలుగు లక్షలు వసూలు చేస్తానని కంప్లైంట్ పెట్టారండి ఇక్కడ.
నాలుగు లక్షలు కాదండి, మూడు లక్షలు కొడితే ఒక లక్ష రూపాయలు రాదు. నేను నాకు తెలుసండి అది.
తెలదండి ఈ ఊరు ఎంత
ఇలా లేని కూడా కంప్లైంట్ అన్నారు.
ఇల్లు కట్టుకుంటున్నాడు అన్నారు.
నన్ను మా వాడిని ఎలా చెప్పాడంటే ఆ ఏదో ఉగ్రవాదికి అని చెప్పాడు, చేస్తున్నాడండి అది ఇది అన్నాడు.
ఆ, అంత తప్పు అది. మూడు సంవత్సరాలు ఉన్నానండి, ఒకరికి వాడు అన్యాయం చేయలేదండి.
ఇప్పుడు అన్యాయం చేసి సంపాదించుకుంటే ఇలాంటి తుప్పలు ఎందుకుంటాడో, సిటీలో బోర్డు మోళీ చేసుకుని రోజు లక్ష రూపాయలు సంపాదించుకో, ఇక్కడ ఎందుకు తుప్పలు అంటున్నాను?
అది. అది చాలా.
వీడు బాగు కోసం ఆలోచించాడు అనుకో, అక్కడ తీసుకుంటాడు.